మలకల్లపూడి గ్రామంలోని మహేర్ అనాథాశ్రమం వారికి ఎన్ఆర్ఐ రాజ్ కానూరి ఆర్థిక సహకారంతో హైటెక్ హంగులతో కూడిన రెండు హాస్పిటల్స్ బెడ్లను నాయుడుపేట రోటరీ క్లబ్ ద్వారా అందజేశారు ఈ సందర్భంగా ప్రెసిడెంట్ నాగూరయ్య మాట్లాడుతూ ఎన్ఆర్ఐ రాజ్ కానూరి జన్మదిన పురస్కరించుకుని వారి ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగిందన్నారు అదేవిధంగా ఈ ఆశ్రమానికి ఎంతో సహకారం అందించామని భవిష్యత్తులో మరింత సహకారం అందజేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నాగూరయ్య సెక్రటరీ బట్టా సుబ్రహ్మణ్యం ఏజీ ఎలెక్ట్ జయరాజ్ గోపాల్ రామ్మోహన్ చంద్రశేఖర్ పాల్గొన్నారు

నేను నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ని ఈరోజు స్పెషల్గా చెప్పుకోవాల్సిన విషయం అంటే మేమందరం కొట్టడానికి కారణము ఎక్కడో అమెరికాలో ఉండి మన రాజ్ కనూర్ గారి యొక్క యాభోయో జన్మదినం సందర్భంగా ఈ ఆశ్రమానికి రెండు మెడికల్ కిట్ కార్ట్ని హాస్ట్ అతను వాళ్ళకి డొనేట్ మా రోటరీ క్లబ్ తరఫున డొనేట్ చేయటం జరిగింది ఇవన్నీ కూడా మీకు ఇతను ఆ కన్నూరు అతను ఇక్కడ ఫోటో చూపించడం జరిగింది కాబట్టి మా రోటరీ క్లబ్ తరఫున ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటే మా ద్వారా స్పాన్సర్ వల్ల ముఖ్యంగా మీరందరూ కూడా ఆయనకి యాభై జన్ యాభై సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు ఎంత ఆనందంగా మీ కార్యక్రమాన్ని ఆయన ద్వారా మేము లాంచ్ చేస్తున్నా ధన్యవాదాలు చేస్తూ ఈ ఆఫర్ ఇచ్చిన వారికి మీ ప్రాబ్ వీ లైక్ టు ట్యాంక్ రాజ్ కన్నూరి ఫార్ ప్రొవైడింగ్ మెడికల్ బెడ్స్ అండ్ ఫుడ్ ఫర్ ది మెహర్ ఫౌండేషన్ ద మెహర్ ఫౌండేషన్ హస్ డన్ వండర్ఫుల్ జాబ్ ఫర్ పీపుల్ ఇన్ నీడ్ అండ్ ఇట్ ఇట్ గోస్త్ లాంగ్ డిస్టెన్స్ టు హెల్ప్ దెమ్ ప్రొవైడ్ అసిస్టెన్స్ టు దిస్ నీడీ పీపుల్ అండ్ ఇట్ హెల్ప్స్ దియర్ కమ్యూనిటీ ఆల్సో we would like to thank rotary club of nairipet. they all come together to celebrate with the Meher foundation. we would like to thank for giving us this opportunity because it really needs them because they take care of people who are really in need and these beds will take, uh, help them to like you know service them. and we would like to once again thank you for celebrating your 50th birthday with this community who in need and providing them assistance. we will once again thank on, on behalf of Mayor Foundation, Rotary Club of Line Repair, and everyone who is associated with this project, thanks a lot. Thank you once again for uh, sharing your happy occasion with this community who is in need and who which, is will, which will be helpful for this community. Thank you.